ఈరోజు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో కల్వకుర్తి క్యాంప్ ఆఫీస్ దగ్గర మరి దాదాపుగా ఒక నూట యాభై సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్ప్రింక్లర్స్ ఈరోజు నూట ఎనభై నాలుగు స్ప్రింక్లర్స్ ఇచ్చాము రైతులకు. ఈ కల్వకుర్తి, వెల్దండ, అదేవిధంగా చారగొండకు సంబంధించినటువంటి మూడు మండలాలకు సంబంధించి నూట ఎనభై నాలుగు స్ప్రింక్లర్స్ వ్యవసాయదారులకు ఇవ్వడం జరిగింది. ఇంకా ఆరు వందల డెబ్బై ఆరు అప్లికేషన్స్ రైతులు డిమాండ్ పెట్టినారు. అవి కూడా ఒక వారం పది రోజుల్లో కూడా వాటిని కూడా రిలీజ్ చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్స్ కూడా వెల్దండ, చారగొండ, కల్వకుర్తి ఈ నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఈ అధికారులందరూ, ఎంఆర్ఓలు వాళ్ళు అందరి సమక్షంలో వారికి కూడా దాదాపుగా ఒక నూట యాభై చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు వైద్యము గవర్నమెంట్లో బాగా ఉంటే ఇట్లా వందలు వందలు ప్రతిరోజు నెలలో కొన్ని వందల సిఎంఆర్ఎఫ్ చెక్లు ఇస్తా ఉన్నాం. కారణం ఏంటిదంటే ఇక్కడ ఒక హాస్పిటల్ సరైన స్థాయిలో లేకపోవడం నుంచి ఈ కల్వకుర్తి నుంచి మరి దూర ప్రాంతాలకు వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళేసి అక్కడ ప్రైవేట్ దాంట్లో చేయించుకుంటున్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ వంద పడకల హాస్పిటల్, అదేవిధంగా ఆమన్గల్లో ఒక యాభై పడకల హాస్పిటల్, అది కూడా వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఇవి చేసుకుంటే ఇలాంటివి తగ్గుతాయి. ముఖ్యంగా ఈ స్ప్రింక్లర్స్ గురించి మాట్లాడినట్లయితే ఈరోజు ఇంత డిమాండ్ ఎందుకు ఉంది అంటే అక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు మండలాలు ఆమన్గల్లు, తలకొండపల్లి, కడ్తాలు, మాడుగుల. అసలు మేము మీకోసం ఇస్తా ఉన్నాం, ఒక వంద స్ప్రింక్లర్స్ ఉన్నాయి అని అంటే ఆ రైతులు వచ్చి తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వారికి సాగునీరు లేదు కాబట్టి వాటిని ఆలోచన చేస్తలేరు. ఇక్కడ వంద స్ప్రింక్లర్స్ వచ్చినాయి ఈ వెల్దండ కల్వకుర్తికి అని చెప్పేస్తే మాకు వేల స్ప్రింక్లర్స్ కావాలని చెప్పేసి రైతులు వచ్చి అడుగుతున్నారు. మరి దీనికి రీజన్ ఏంటిదంటే కేఎల్ఐ ద్వారా నీళ్లు ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల ఎకరాలు ఈ కల్వకుర్తిలో పారుతుంది కాబట్టి స్ప్రింక్లర్స్ తోటి వాటిని సాగునీరు ఉంది కాబట్టి అవకాశం వచ్చింది. మాకు ఈ పనిముట్లు ఎనభై శాతం మరి సబ్సిడీ ద్వారా రైతులకు ఇస్తున్నారు కాబట్టి అందరూ డిమాండ్ పెట్టినారు. ఇప్పుడు ఇంకొక వెయ్యి మంది అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అవి ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎంతవరకు అయితే ఎంతమంది అయితే అప్లై చేసి ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ ఇప్పిస్తాం. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీకి వంద వందనే అన్నారు, కానీ ఈరోజు ఒక థౌజండ్ అబవ్ కూడా మన తన డిమాండ్ ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనకు నీళ్లు రాలేదు కాబట్టి ఈ స్ప్రింక్లర్స్ ద్వారా మంచి వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం. కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని విధాలుగా సంక్షేమం చేస్తూ బీద కుటుంబాల కోసం, అతి బీద వాళ్ళైన వాళ్ళ కోసం చేస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి ఈ ఇందిరమ్మ ఇళ్ళది కూడా ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. మూడు వేల ఐదు వందల ఇండ్లు మన కల్వకుర్తికి ఇవ్వడం జరిగింది. అలాట్ చేయడం ప్రతి కాన్స్టిట్యూన్సీ. గౌరవ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు మరి వారు కూడా మన కల్వకుర్తికి వచ్చినప్పుడు చెప్పినారు ఇంకొక థౌజండ్ ఎక్స్ట్రా కూడా ఇస్తామని చెప్పి. కాబట్టి నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, సంక్షేమము ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ కంటే బిఫోర్ చెప్పినటువంటి మాటలు ఏవైతున్నాయో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు రైతు రుణమాఫీ కూడా రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా వచ్చే విధంగా బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాలేదు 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 అంటున్నారు. రాలేదు అనడానికి లేదు, వస్తూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలలో అంటే ఆరు సంవత్సరాలు అనాలి, ఈ రోజుకు తీసుకుంటే ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇది అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు, ఏ ఒక్కరి కూడా పెన్షన్స్ ఇవ్వలేదు. ఆ రోజు మీరు ఆలోచన చేయండి. మీరు అందుకోసానికి ఏంటంటే అవి కంప్లీట్ చేసుకొని రావాలి అని అంటే ఇప్పుడు వీడియోస్ ఉన్నారు, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళకందరికీ కూడా డెఫినెట్గా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది, పెన్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ప్యానిక్ చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష వాళ్ళు, ఇంకా రాలేదు రాలేదంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వరు, మరి దాన్ని ఎవరు అడుగుతారు? ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏదైతే మాట ఇచ్చి ఉన్నారో ఎలక్షన్స్ బిఫోర్ ప్రభుత్వం వచ్చింది, డెఫినెట్గా అన్ని కూడా కంప్లీట్ చేస్తారు.